మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని
రగిలే ఆరాటంలో వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం,
దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతం.
ఎండలో ఎన్నెల్లో ఏం చేతో
ఒకరో ఇద్దరవుతున్నా
వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది,
గున్నమావి విరబూస్తున్నా తోటమాలి జాడేది.
నాయదే తుమ్మెదై సన్నిధే చేరగా.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని వింత మోహం,
దేహమున్న లేవు ప్రాణాలే, నీవు కాదా నాకు ప్రాణం.
సందిట్లో ఈ మొగ్గే పూయని,
రాగాలే బుగ్గల్లో దాయని,
గులాబీలు పూయిస్తున్నా తేనెటీగ అతిథేది,
సందె మబ్బులెన్నొస్తున్నా స్వాతి చినుకు తడుపేది,
రేవులో నావలా నీ జతే కోరదా.
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకు
చూడకుంటే నీకు వెన్నెలేదే,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని
రగిలే ఆరాటంలో వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
లా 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 లా.
ఆహాహాహా.
చనిపోయి ఎక్కడున్నారో కానీ పాపం కెఎస్ రామారావు గారు అంటే ఇళయరాజా గారు ట్యూన్స్ ఇచ్చిన తర్వాత వన్ వీక్ అయింది, మేము షూటింగ్కి వెళ్ళాలి కాశ్మీర్కి. ఈయన రాయట్లేదు. రాయకపోతే ఒకరోజు నేను చక్రవర్తి గారు వేరే సినిమా మ్యూజిక్ సిట్టింగ్లో ఉంటే కెఎస్ రామారావు గారు వచ్చి, పాపం మామూలుగా తిట్టలేదండి ఆయన్ని, ఆయన వణికిపోయి పక్కనే విజయ హాస్పిటల్లో జాయిన్ అయిపోయి అక్క అక్కడ అక్కడ రాసిన పాట ఇది, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
అయ్యో! అయ్యయ్యో! అయ్యో!